అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
అన్న, మీరు టీవీ చూసారో ఏమో నాకైతే తెలియదు, కానీ ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక ట్రెండింగ్ వార్త చక్కర్లు కొడతా ఉంది. అదేంటంటే పెడన నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే జోగి రమేష్ గారు ఊ అన్న ఆ అన్న చంద్రబాబు గారి మీద నారా లోకేష్ విస్తృత స్థాయిలో నోరు పారేసుకున్నటువంటి ఈ జోగి రమేష్ ఈ రోజున ఏ నూజివీడు సమీపంలో అక్కడ ఒక విగ్రహ ఆవిష్కరణకే టీడీపీ కార్యకర్తలు అక్కడ విగ్రహ ఆవిష్కరణ చేస్తుంది. దాంట్లో ఒకేసారి తలుక్కుమంటూ జోగి రమేష్ కనపడ్డాడు. ఏంటన్నా అసలు ఈ టీడీపీ కార్యకర్తలతో ఈ జోగి రమేష్ ఉండడం ఏంటి, దీని వెనకున్నటువంటి ఆంతర్యం ఏమంటారు?
అంటే ఇదేనండి ఇప్పుడు అందరికీ పెద్ద షాకింగ్ న్యూస్, దాని గురించి పెద్ద చర్చ నడుస్తూ ఉంది తెలుగుదేశం పార్టీలో. ఈవెన్ లోకేష్ గారు కూడా దాని మీద ఆరా తీసినట్టుగా తెలుస్తూ ఉంది. అసలు ఎందుకు వచ్చారు, ఎవరు పిలిచారు, ఏ కారణంతో వచ్చాడు అనేది దాని మీద వివరణ అడిగారు. మరి నాకు తెలిసి సాయంత్రానికో లేదా రేపు పొద్దునకో దానికి సంబంధించి కూడా వార్త వస్తుంది. సో ఇక జోగి రమేష్ గారు మీరు అన్నట్టు ఊ అంటే ఆ అంటే నోరు తెరిస్తే పడిపోతాడు చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద. ఈ పెండ రమేష్ గారు విరుచుకు పడిపోతాడు మామూలుగా, అలా ఇలా కాదు. దాంతోపాటుగా పవన్ కళ్యాణ్ గారిని కూడా విచ్చలవిడిగా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేస్తూ ఉంటాడు. మరి అలాంటి వ్యక్తి ఈరోజు నూజివీడు సంబంధించిన ఏదైతే నూజివీడు నియోజకవర్గంలో గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ, దానికి సంబంధించి అక్కడ ఈరోజు టీడీపీ నాయకులందరూ కూడా అక్కడ ఉండటం, గౌతు శిరీష గారు, అదేవిధంగా నూజివీడు ఎమ్మెల్యే ప్రస్తుతం మంత్రి పార్థసారథి గారు, ఇంకొక ఇద్దరు ముగ్గురు టీడీపీ సీనియర్ నాయకులు అక్కడ ఉండటం జరిగింది. అయితే మరి అక్కడికి ఎందుకు వచ్చారు ఏంటనేది క్లారిటీ నాకైతే లేదు, కానీ బట్ నేనైతే కొన్ని అనుకుంటా ఉన్నా. ఎందుకంటే గతంలో ఈయన చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి అంశం ఏదైతే ఉందో ఆ టైంలో ఇతను వ్యవహరించిన తీరు మనిషి కన్నా హీనంగా అనిపించింది. దాంతోపాటు అంతకుముందు తెలుగుదేశం రాష్ట్ర కేంద్ర కార్యాలయం మీద దాడి జరిగిన సమయంలో కూడా పెడన రమేష్ గారి తీరు, జోగి రమేష్ గారు, పెడన రమేష్ అంటే జోగి రమేష్ గారి తీరు నీచాతి నీచంగా అనిపించింది. ఆ తర్వాత ఈయనకి చంద్రబాబు నాయుడు గారి ఇంటి దాడి తర్వాత ఆయనకి మంత్రి పదవి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా. అమరావతిలో ఒకేసారి 50,000 మందికి ఇళ్ళు అందిస్తున్నాము, సెంటు భూములు అంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారాన్ని చేసి ఆ రోజు అక్కడ సభ పెట్టారు, కోట్లు ఖర్చు పెట్టి. జగన్మోహన్ రెడ్డి గారు పక్కనే ఉన్న 5-6 కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లు వెళ్ళారు అనుకోండి, అది వేరే విషయం. అక్కడ ఈయన కొన్ని చాలా చండాలమైన వ్యాఖ్యలు చేశారండి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశిస్తూ, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని విమర్శిస్తూ కూడా చాలా చండాలమైన విమర్శలు చేశారు. సరే, ఇక వీళ్ళ తీరే అంతా వాళ్ళ ఇప్పుడు ఇంట్లో తండ్రి మంచోడైతే పిల్లలు అద్భుతంగా ఎదుగుతారు, తండ్రి ఎదవైనప్పుడు పిల్లలు ఎలా తయారవుతారు? సో అలాగే జగన్మోహన్ రెడ్డి ఇదైనప్పుడు ఆయన వెనకాల ఉన్న వాళ్ళు కూడా ఆయన దారిలోనే వెళ్తారు, ఆయన బాటలోనే వెళ్తారు అని అనుకుందాం. అవినీతి అంశంలో కూడా అంతే కదా. ఈరోజు ఆయన ఎన్ని వందల కోట్లు, ఎన్ని వేల కోట్లు, సరే వేల కోట్లు సంపాదించాడో లేదో పక్కన పెడదాం, కోట్ల కోట్లు సంపాదించేసుకుని ఈరోజు ఎక్కడ పడితే అక్కడ పెడనలో అవినీతి సొమ్ము ధారాళంగా సంపాదించేసి అక్కడి నుంచి వచ్చి పెనమలూరు సీటు తీసుకుని ఇక్కడ కూడా దోచేసుకుందాం దాచేసుకుందాం అని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేశాడు. ప్రజలు బుద్ధి చెప్పి పక్కన పడేశారు. ఎన్నికలు అయిపోయినాయి. మరి చరిత్ర మర్చిపోదు కదండి మనం చేసిన పనుల్ని. రెడ్ బుక్లో ఈయన పేరుని నాకు తెలిసి లోకేష్ గారు చాలా పెద్దగా రాసుకుని ఉండొచ్చు. కొడాలి నాని, వల్లభనేని వంశీలతో పాటుగా ఈయన పేరు కూడా పెద్దగానే రాసుకుని ఉండొచ్చు. ఎందుకంటే మరి ఈయన చేసిన వ్యాఖ్యలు కానీ చేసిన తీరు కానీ అంత ఇంత కాదు కదండి. సో ఆ రెడ్ బుక్లో ఉన్న సిద్ధాంతం ఏంటంటే తప్పు చేస్తే ఖచ్చితంగా చట్టపరంగా శిక్ష పడాలి, పడేలా చేస్తాము అనేది రెడ్ బుక్ సారాంశం. అదేవిధంగా అధికారంలో కూటమి ప్రభుత్వం వచ్చింది, ఎర్ర పుస్తకం మొదలుపెట్టారు. ఎర్ర పుస్తకం మొదలుపెట్టినప్పుడు మొట్టమొదటిగా ఈ పార్టీ అధికారంలోకి వచ్చాక అరెస్ట్ చేసింది ఎవరినయ్యా అవినీతి కేసులో అంటే జోగి రమేష్ గారి తనయుడు, ఆయన కొడుకుని. ఏదో అంశంలో అక్రమంగా పర్మిషన్స్ తీసుకొచ్చి అవినీతి సొమ్ముని కూడగట్టుకున్నారనే దాని మీద ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తెల్లారి ఈయన చేసిన హడావుడు అంతా ఇంత కాదు. నా కొడుకుని అన్యాయంగా ఇరికించారు. అండ్ ఈవెన్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లిగారు, అంటే ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళ తల్లిగారు అంటే జోగి రమేష్ గారి సతీమణి, ఆవిడ ఎమోషనల్ డ్రామా ప్లే చేయడం కూడా మనం చూసాం. సో ఇదంతా ఒక ఎత్తు అయితే జోగి రమేష్ గారి చుట్టూ ఇప్పుడు కేంద్ర కార్యాలయం మీద దాడి విషయం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి ఇంటి అంశం కావచ్చు, ఆయన మెడకి గట్టిగా చుట్టుకున్నాయి. ఏ క్షణమైనా ఆయన జైల్లో పెట్టవచ్చు. ఈవెన్ ఆయన ఈ మధ్య సరిగ్గా మొన్నటి వరకు నోరు బారేసుకున్నా అసలు ఇప్పుడు ఎక్కడున్నాడో కూడా ఎవరికి కనిపించట్లా. ఎప్పుడు అరెస్ట్ చేస్తారన్న భయంతో బెయిల్ కోసం అటు ఇటు తిరిగి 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 తప్పించుకుని దాక్కుని తప్పించుకుని దాక్కుని ఏదో తిరుగుతూ ఉన్నాడు. మరి ఈరోజు న్యూజివీడులో గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణకి జోగి రమేష్ గారు తలుక్కున మెరవడం అనేది నిజంగా చాలా ఆశ్చర్యకరమైన అంశమే. మరి అలాంటి వ్యక్తి అక్కడికి వస్తే సరే, అతిథి వచ్చినప్పుడు మనం కొట్టి తరిమేయడం మన తెలుగుదేశం పార్టీ సభ్యతా సంస్కారం కాదు. ఎదుటోడు శత్రువు అయినా సరే గౌరవించడం అనేది తెలుగుదేశం పార్టీకి ఉన్న అద్భుతమైన లక్షణం. మరి ఆ విధంగా ఏమన్నా రావడం వల్ల సరే అని చెప్పి ఏం మాట్లాడకుండా అతను కూడా ఎన్మాలు పెట్టుకున్నారేమో తెలియదు, లేదా అతని మీద ఉన్న కేసుల వల్ల పార్టీ జంప్ అవడానికి ఏమన్నా చూస్తున్నాడేమో, జంప్ అవ్వడానికి ఇది ఒక వేదికగా చూసుకున్నాడేమో అన్న ఒక డౌట్ కూడా ఉంది. ఎందుకంటే ఇప్పటికే గతంలో వైసీపీ అధికారంలో జగన్మోహన్ రెడ్డి అడ్డం చూసుకుని విచ్చలవిడిగా రెచ్చిపోయిన అవంతి శ్రీనివాస్ లాంటి వాళ్లే ఈరోజు పార్టీని వీడిపోయారు.
మరి ఈయన కూడా ఆధార్లోకి వెళ్తున్నాడేమో, ఎందుకంటే ఆయన మీద ఉన్న కేసుల నుంచి తప్పించుకోవాలి. రాజకీయాల్లో మనకు తెలిసిందే కదా, పక్కా పార్టీలో ఉండి మన మీద విచ్చలవిడిగా విమర్శలు చేసిన వాళ్ళు ఓడిపోయిన తర్వాత వాళ్ళ మీద అవినీతి ఆరోపణలు రావడం, వాళ్ళని అరెస్టులు చేస్తారని ఇది రావడం, వాళ్ళు వెంటనే అధికారం అప్పుడు ఏదో అధికారంలోకి వస్తే దాంట్లోకి దూకడం, వెంటనే వాళ్ళు సచ్చీళ్ళు అయిపోవడం మనకు తెలిసిందే కదా. మేబీ ఆ కోణంలో ఏమన్నా ఆలోచిస్తున్నాడేమో తెలియదు, కానీ అలాంటి వాళ్ళని పార్టీలో చేర్చుకుంటే ఖచ్చితంగా అది ఏ పార్టీ అయినా కానీ వాళ్ళ క్రెడిబిలిటీ అనేది పూర్తిగా కోల్పోతుంది. ప్రజలకి ఏం చెప్తారు? నిన్ను తిట్టారనే కదా నిన్ను నీ వెనక మేము ఉండి మా మీద కేసులు పెట్టించుకుని మేము ఇబ్బంది పడింది. ఈరోజు అలాంటి వాళ్ళనే తిరిగి మళ్ళీ మీరు పార్టీలోకి తీసుకుంటే ఇంకా మాకు వాళ్ళకి తేడా ఏముంటుంది అన్న ఆలోచనలోకి వెళ్ళిపోతారు. అయితే ఇక్కడ ఏంటంటే అధిష్టానం అయితే పూర్తి వ్యతిరేకత ఉంది. అందుకే కదా అక్కడ అసలు జోగి రమేష్ ఎందుకు కనిపించాడనే దానికి వివరణ ఇవ్వాలంటూ కూడా లోకేష్ గారు వెంటనే స్పందించారు. కొన్ని టైం వేస్ట్ చేసి ఒక రోజు రెండు రోజుల తర్వాత ఆయన స్పందించాల. మధ్యాహ్నం విగ్రహావిష్కరణ దగ్గర జోగి రమేష్ కనపడడం, 1 అవర్ తర్వాత లోకేష్ గారు స్పందించడం, అసలు ఎందుకు వచ్చాడు, ఏంటి కారణం, ఎవరన్నా పిలిచారా, పిలవకుండానే వచ్చాడా, దానికి సంబంధించి వివరణ ఇవ్వండి అంటూ కూడా ఆయన స్పందించడం జరిగింది. సో ఏదేమైనా జోగి రమేష్ గారు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అతను చేసిన తప్పులు అన్నీ ఇన్ని కాదు, అసలు వైసీపీ పార్టీలో ఉన్నదంతా వాళ్లే, అవినీతి పరులు, అక్రమార్జులు, అక్రమార్కులు, విక్రమార్కులు. ఒక మొక్కలో చెప్పాలంటే దరిద్రులందరూ ఆ పార్టీలో ఉన్నారు. మరి వాళ్ళ తప్పుల నుంచి తప్పించుకోవాలంటే ఏదో ఒక వేషం వేయాలి కదా. సో ఎక్కడ సందు దొరుకుద్దా, ఎక్కడ ప్లాట్ఫామ్ దొరుకుద్దా, తప్పించుకుని తిరుగుదామని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నాకు తెలిసైతే జోగి రమేష్ని ఈ పార్టీలోకి తీసుకోరు. ఒకవేళ వచ్చినా అతను చేసిన తప్పుల నుంచి అయితే అతనికి మినహాయింపు ఇవ్వరని అయితే నేను అనుకుంటా ఉన్నా.
ఓకే, thank you.